నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలో శాంతి భద్రతలకి ఆటంకం కలిగించేందుకు అరాచక శక్తులు ప్రయత్నం చేస్తున్నారని, అలాంటి వారు ఎవరైనా ఉపేక్షించేది లేదని ముఖ్యమంత్రి అన్నారని మంత్రి అనిత తెలిపారు. క్రిమినల్స్ ను దండించే విషయంలో పార్టీలు, కులాలను పరిగణలోకి తీసుకునే ప్రసక్తి లేదని, శాంతి భద్రతల పరిరక్షణ కోసం కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. సామాన్య ప్రజల జీవనానికి ఎటువంటి ఆటంకం కలగకుండా పోలీసులు రక్షణ కల్పించాలని, ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోకుండా సంయమనం పాటించాలని విజ్ఞప్తి చేశారు. మైనర్ బాలికపై జరుగుతున్న అత్యాచారాలపై క్షుణ్ణంగా అధ్యయనం చేస్తున్నామని, ఎక్కువగా దగ్గరి బంధువుల ద్వారానే ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయని మంత్రి తెలిపారు.
దానికే నేను ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది. Whatever it may be, ఇప్పుడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి తాలూకా సైకో పరిపాలనలో లా అండ్ ఆర్డర్ కానీ అదేవిధంగా పోలీస్ వ్యవస్థ కానీ ఎంత నిర్వీర్యం అయిపోయింది, పోలీస్ వ్యవస్థని ఏ రకంగా అడ్డదారులు తొక్కించారు, ఏ రకంగా వాళ్ళ స్వార్థం గురించి వాడుకున్నారన్న సంగతి మనందరికీ కూడా తెలుసు. అయితే ఇప్పుడు గవర్నమెంట్ మారింది, చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా ఎన్డీఏ కూటమికి ఈరోజు గవర్నమెంట్ అధికారం చేతిలోకి వచ్చిన తర్వాత కూడా కొన్ని శక్తులు, అరాచక శక్తులు ఏ రకంగానైనా లా అండ్ ఆర్డర్లు ఇబ్బంది పెట్టాలి, దానికి మళ్ళా కులాన్ని ఆపాదించాలి, దానికి పార్టీని ఆపాదించాలి అన్న ఉద్దేశంతో కొన్ని కొన్ని అల్లర్లకి దారితీసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏ రకంగానైనా గవర్నమెంట్ మీద బురద జల్లాలి అన్న కాన్సెప్ట్లో చాలామంది కొన్ని ప్రయత్నాలు అయితే జరుగుతూనే ఉన్నాయి. నేనేం చెప్పదలుచుకున్నానంటే ఏదైనా ఒకటి మాత్రం క్లియర్ అండి, గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు చెప్పింది ఏంటంటే క్రిమినల్కి క్యాస్ట్ ఉండకూడదు, క్రిమినల్కి పార్టీ ఉండకూడదు, క్రిమినల్ is criminal అంతే. ఆడు ఎలాంటి వాడు, ఏ పార్టీ వాడైనా అనవసరం, ఏ క్యాస్ట్ వాడైనా అనవసరం, ఎవరైనా అనవసరం, క్రిమినల్ అన్నవాడు ఎట్టి పరిస్థితుల్లోని కూడా తప్పించుకోవడానికి లేదు, ఎట్టి పరిస్థితుల్లో శిక్ష పడాలి, ఇదే concept. At the same time Chandrababu Naidu గారు వస్తున్నారు, గవర్నమెంట్ వస్తుంది అంటేనే ప్రజలందరికీ కూడా ఒక రకమైన భరోసా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయగలరు, at the same time crime రేట్ని కూడా తగ్గించగలరు అన్న ఒక మంచి ఒపీనియన్ కూడా గవర్నమెంట్ ప్రజలందరిలోని కూడా ఉంది. దీన్ని ఏదో రకంగా డిస్ట్రాయ్ చేయడానికి కంపల్సరీగా ఒక రకంగా చెప్పాలంటే నేను చెప్పేది ఏంటంటే వాళ్ళ కక్ష సాధింపు చర్యలు అనొచ్చు, లేకపోతే కవ్వింపు చర్యలు అనొచ్చు, ఏదైనా కూడా కొన్ని కొన్ని ఇప్పుడు పుంగనూరు లాంటి సిచ్యువేషన్స్ అనేవి జరుగుతూనే మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అవనేయండి, సామాన్య ప్రజలకు అవనేయండి. నేను ఎందుకు సామాన్య ప్రజల గురించి కూడా నేను మాట్లాడుతున్నానంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక్కలే ఇబ్బంది పడడం కాదండి, తెలుగుదేశం పార్టీ వాళ్ళు పార్టీల పరంగా రాజకీయాలుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఎన్ని ఇబ్బందులు పడ్డారో కామన్ పీపుల్ కూడా అంతే ఇబ్బంది పడ్డారు. భూ కబ్జాల విషయంలో కానివ్వండి, వాళ్ళ మీద దాడుల విషయంలో కానివ్వండి, డాక్టర్ సుధాకర్ సుధాకర్ లాంటి డాక్టర్స్ విషయంలోనే కానివ్వండి, డాక్టర్ అనితారాణి అనితారాణి లాంటి డాక్టర్ డాక్టర్స్ విషయంలో కానివ్వండి, కామన్ పీపుల్ ఒక ముస్లిం కుటుంబం ఏదైతే ఆత్మహత్య చేసుకున్న సందర్భం కానివ్వండి, మిస్బా అమ్మాయి ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుని టెన్త్ క్లాస్ అమ్మాయి సూసైడ్ చేసుకునే విధానం కానివ్వండి, చాలామంది స్నేహలత అనే అమ్మాయిని చంపేయడం కానివ్వండి, నాగమ్మ అనే అమ్మాయిని చంపేయడం కానివ్వండి, ఇలాంటి అంటే పొలిటికల్కి సంబంధం లేకుండా ఉన్న సివిలియన్స్ కూడా చాలామంది ప్రజలు కూడా ఇబ్బంది పడ్డారు. వీళ్ళందరి పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందంటే పరిస్థితి ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డాం. ఈ ఐదు సంవత్సరాలు చాలా మేము నరకం చూసాం. సో ఈరోజు ఏదైనా ఒక విషయంలో ఒక ప్రొయాక్టివ్గా ఒక స్టెప్ తీసుకోవడానికి కొంచెం సిద్ధపడుతున్నారు కొంతమంది. నేనేమంటానంటే మీతో పాటు అందరం సఫర్ అయిన వాళ్ళమే. అందరికన్నా ఎక్కువగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా సఫర్ అయ్యారు. చంద్రబాబు నాయుడు గారిని ఏ రకంగా ఇబ్బంది పెట్టారో మనందరికీ కూడా తెలుసు. పవన్ కళ్యాణ్ గారు నడి రోడ్డు మీద ఆయన్ని ఈవెన్ నగర బహిష్ బహిష్కరణ అన్న రకంగా కూడా ఆయన్ని ట్రీట్ చేయడం కూడా మనందరం కూడా చూస్తున్నాం. ఇటువంటి సిచ్యువేషన్స్లో ఈరోజు మనం అధికారంలో ఉన్నాం. అధికారంలో ఉండేటప్పుడు సంయమనం పాటించాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ జనసేన పార్టీ కార్యకర్తలు కానీ అందరికీ కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళు రెచ్చగొట్టే తీరులో ఉన్నారు, ఏ రకంగానైనా బురద జల్లే పరిస్థితిని తీసుకొస్తున్నారు. వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళు అంటే కోడికత్తి శ్రీను డ్రామా ఆడి ఒక్కసారి
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రముఖ పుణ్యక్షేత్రాలలో ప్రసిద్ధిగాంచిన ద్వారకా తిరుమల చిన్న వెంకన్న ఆలయానికి ఉపాలయమైన లక్ష్మీపురం గ్రామంలో శ్రీ వెంకటేశ్వర సంతాన వేణుగోపాల జగన్నాథ స్వామివారి ఆలయంలో శ్రీ జగన్నాథుని రథోత్సవాల ఈ నెల ఏడవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు అత్యంత వైభవంగా నిర్వహించారు. ద్వారకా తిరుమల మండలం తిమ్మాపురం గ్రామ మహిళ భక్తులు స్వామివారికి వివిధ రకాల స్వీట్లను సమర్పించారు. చివరి రోజు స్వామివారి రథ మహోత్సవం శ్రీ వైఖానస ఆగమ విధిగా దశావతార అలంకరణలో భాగంగా పది రోజులు స్వామివారు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిగా అలంకరణలో భక్తులకి దర్శనమివ్వటం జరిగింది. తిమ్మాపురం గ్రామానికి ఊరేగింపుగా మేళతాళాలు, మంగళ వాయిద్యాలు, మహిళ భక్తుల చిన్నారుల కోలాట నృత్యాలు, విశేష వేషధారణ నడుమ బయలుదేరి తిమ్మాపురం గ్రామ పురవీధుల్లో జగన్నాథుని రథ మహోత్సవాన్ని కన్నుల పండగగా వీక్షించిన భక్తులు జగన్నాథ నామస్మరణతో బలభద్ర సుభద్ర జగన్నాథ స్వామివారిని దర్శించుకొని టెంకాయలు సమర్పించి కర్పూర హారతులు ఇచ్చారు. ఆలయ అధికారుల, గ్రామ పెద్దలు పర్యవేక్షణలో తిరుగుతూ ప్రయాణమైన స్వామివారి సన్నిధికి చేరుకున్నారు.
Eluru నగరంలోని తెలుగుదేశం పార్టీ బడేటి క్యాంపు కార్యాలయంలో స్వర్గీయ ఎస్వి రంగారావు యాభై వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎస్వి రంగారావు చిత్రపటానికి ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అదేవిధంగా పలువురు అభిమానులు, టీడీపీ కార్యకర్తలు ఎస్వి రంగారావు చిత్రపటానికి పూలు చల్లి నివాళులర్పించడం జరిగింది. ఎస్వి రంగారావు యొక్క మేనల్లుడు అయినందుకు తను ఎంతో గర్వపడుతున్నానని తెలియజేశారు. విశిష్ట నటనతో, విలక్షణమైన శైలిలో, అజరామరమైన నటనతో ఎన్నో అవార్డులు పొందారని కీర్తించారు. నటనకే విశ్వరూపమైన ఎస్వి రంగారావును ప్రతి ఒక్కరు కీర్తిస్తారని ఎమ్మెల్యే బడేటి చంటి తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం, మాజీ ఏఎంసీ చైర్మన్ నిరంజన్, దాకారపు రాజేశ్వర, పలువురు టీడీపీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
మరి ఈ రోజున విశ్వనట చక్రవర్తి ఎస్వి రంగారావు గారి యాభైవ వర్ధంతి సందర్భంగా మరి ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా మరి గొప్ప నట కళారంగంలో మరి కీర్తి ప్రతిష్టలు స్థాపించిన వ్యక్తి ఎవరంటే ఎస్వి రంగారావు. కళామ తల్లి గుండెల్లో పెట్టుకుని ఈ రంగంలో ఆయనకంటూ ఒక విశిష్ట స్థానాన్ని సంపాదించుకున్నారు. ఆయన పాత్రలో నటుడిగా కాదు, జీవించి ఉన్నట్టుగా నటించడం అనేది జరిగేది. విలక్షణ నటుడిగా ఆయనకి ఆస్కార్ అవార్డు కూడా రావడం జరిగింది. ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకుని ప్రజల మనల్లో ఇప్పుడు కూడా యాభై సంవత్సరాలు చనిపోయినప్పటికీ కూడా ఇవాళకి కూడా ప్రజలు గుర్తించేటట్టుగా మరి నటించాడు అని అంటే ఆయన నటన పట్ల ప్రజల్లో ఎంత గొప్ప ఖ్యాతి ఉందనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలి. తెలుగు జాతి ఉన్నంత వరకు కూడా మరి ఎస్వి రంగారావు గారు గుర్తుండిపోతారు. అలాగే కళారంగం ఉన్నంత కాలం కూడా ఇటువంటి నటుడు మళ్ళీ పుట్టడము అన్నంతగా జరిగినట్టుగానే ఆయన నటించారు. విలక్షణ నటుడిగా ఏదైతే ప్రతిపక్ష నాయకు ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ, అలాగే కుటుంబ పాత్రలు పోషిస్తూ రెండింటిలో కూడా తనదైన శైలి ముద్ర వేయటమే కాకుండా ప్రజల్లో ఇటువంటి నటుడు ఉంటాడా అని ఇవాటికి కూడా ఆ పాత తరం సినిమాలు చూస్తున్నప్పుడు ఇలా నటించాడా ఎస్వి రంగారావు గారు అని చెప్పి అనుకునేటట్టుగా ఈ తరం ప్రజలు కూడా అనుకునేటట్టుగా ఆయన నటించజేశాడు. తప్పనిసరిగా అటువంటి నటులు మళ్ళీ పుట్టాలి, పుట్టాలని కోరుకోవాలి. ఆయనే మళ్ళీ పుట్టాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి నిజంగా ఆయన మేనల్లుడు అయినందుకు నేను గర్వపడుతున్నాను. అటువంటి తెలుగు రంగంలో.
ఏలూరు జిల్లా ఏలూరు మండలంలోని మాదేపల్లి గ్రామంలో తెల్లవారుజామున డ్రైవర్ నిద్రమత్తులో ఉండటం వలన గ్రామంలోని రోడ్డు పక్కనే ఉన్న గంగానమ్మ అమ్మవారి దేవాలయంలోకి లారీ దూసుకుని వెళ్లిన ఘటనలో డ్రైవర్ కు తీవ్రంగా గాయాలు అయ్యాయి. వెంటనే స్థానికులు డ్రైవర్ ను ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించడం జరిగింది. దీనిపై గ్రామానికి చెందిన గోపి మాట్లాడుతూ తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో కేకలు వినపడటంతో సంఘటన స్థలానికి చేరుకోగా అప్పటికే డ్రైవర్ ప్రమాద స్థితిలో ఉండటం వలన స్థానిక పోలీసులకి అంబులెన్స్ కి సమాచారం అందించినట్లు తెలిపారు.
మూడున్నర పావుతక్కువ నాలుగు మధ్యలో డ్రైవర్ కేకలు వినపడినాయి. కేకలు వినపడితే ఏంటని చూద్దామని వచ్చా. డ్రైవరు నిద్రమత్తులో గంగానమ్మ గుడిని గుద్దేశాడు. ఆయన్ని వెంటనే అంబులెన్స్ను ఇక్కడ పైడిపాటి శేఖర్ గారికి ఫోన్ చేసాం. వాళ్ళ సహాయంతో పోలీసులకి అందరికీ కబురు పంపించి క్రేన్ తీసుకొచ్చారు. జేసీబీ తీసుకొచ్చి డ్రైవర్ని బయట తీసి అంబులెన్స్లో పంపించాం.
మాదేపల్లి సెంటర్, గంగానమ్మ గుడి.
ఏలూరు జిల్లాలో క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఉభయ గోదావరి జిల్లాల అధికార ప్రతినిధి రెడ్డి అప్పలనాయుడు వాలంటీర్లకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రెడ్డి అప్పలనాయుడు మాట్లాడారు. జనసేన పార్టీ సభ్యత్వ నమోదు ప్రక్రియను ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని కోరటం జరిగింది. ఏలూరులోని పార్టీ కార్యాలయంలో నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, వాలంటీర్లతో గురువారం సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో జిల్లా ఎన్నికల కన్వీనర్ రాఘవయ్య చౌదరి, మాజీ డిప్యూటీ మేయర్ సిరిపల్లి ప్రసాద్, సీనియర్ నాయకులు నారా శేషు, పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఈ పద్దెనిమిదో తారీఖు నుండి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించాం. మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ఈ రోజున ఏలూరు నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి జనసేన పార్టీ చాలా బలంగా అన్ని సమస్యల మీద కూడా పోరాటం చేస్తూ మరి ఈ రోజు కూటమిలో ఒక ప్రధాన భూమిక కూటమి ఏర్పడటానికి ఈ రోజు రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు కోసం, మరి పార్టీ యొక్క భవిష్యత్తు కోసం మరి త్యాగాలు చేసి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం, యువతరం కోసం మరి కూటమి ఏర్పాటు చేయడం, అదే క్రమంలో పార్టీ యొక్క బలోపేతం, గ్రౌండ్ లో జన సైనికుల్ని, యుద్ధానికి కావాల్సినటువంటి సైనికుల్ని, ఒక బలమైనటువంటి కుటుంబాన్ని ఏర్పాటు చేసుకుంటాం కోసం మరి ఈ రోజు నుంచి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతోంది. ఐదు వందల రూపాయలు చెల్లించి జనసేన పార్టీ కుటుంబంలో జాయిన్ అయి మరి ఒక మంచి రాష్ట్రంగా రాబోయేటువంటి తరానికి ఒక మంచి రాష్ట్రాన్ని, మంచి పరిపాలనని, మంచి సమాజాన్ని అందించాలన్నటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి ఉద్యమానికి చేయూతనివ్వాలని, వారి సభ్యులుగా జాయిన్ అయి క్రియాశీల సభ్యులుగా జాయిన్ అయి అదేవిధంగా దేశంలో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పార్టీ కార్యకర్తలు కార్యకర్తలు ఒక కుటుంబం కోసం ఆలోచన చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఏదైనా దురదృష్టం చేత ఎక్కడైనా ఏదైనా ప్రమాదం జరిగితే ఆ కుటుంబం అన్యాయానికి గురవుతా ఉంది, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, పార్టీ కోసం ఆర్నిస్లో కష్టపడుతున్నటువంటి జన సైనికులు జన సైనికులు కుటుంబాన్ని కూడా ఆదుకోవాలనేటువంటి భావంతో ఈ రోజున దీంట్లో భాగంగానే క్రియాశీల సభ్యత్వంలో భాగంగానే ఒక ప్రమాద బీమాను కూడా చేయిస్తూ వారి కుటుంబాన్ని కూడా మనం ఆదుకోవాలని ఐదు లక్షల రూపాయలు, ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మరణించినప్పుడు ఐదు లక్షల రూపాయలు, లేదా ఏదైనా ఫ్రాక్చర్ అయినటువంటి మెడికల్ ఖర్చులతో యాభై వేల రూపాయలు పార్టీ నుంచి అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు.
ఏలూరు జిల్లా మెట్ట ప్రాంతమైన జంగారెడ్డిగూడెంలో వృద్ధులకు వికలాంగులకు ఆశ్రయం కల్పిస్తున్న శ్రీ సీతా మహాలక్ష్మి వృద్ధాశ్రమం నీట మునిగింది. ఈ ఆశ్రమంలో వృద్ధులు, వికలాంగులు ఇరవై మందికి పైగా ఉన్నారు. గత పది సంవత్సరాలుగా ఈ ఆశ్రమాన్ని జంగారెడ్డిగూడెంలో జయవరపు శేఖర్ నిర్వహిస్తూ ఉన్నారు. నిర్భాగ్యులుగా ఉన్న ఎందరినో అక్కున చేర్చుకున్న శేఖర్ ఆశ్రయం కల్పిస్తున్నారు. పలువురు ప్రజా ప్రతినిధులు, అధికారులు ఈ ఆశ్రమానికి స్థలం మంజూరు చేశారని తెలియజేశారు. ఈ ఏడాది కురుస్తున్న భారీ వర్షాల కారణంగా పెంకుటిల్లు మొత్తం లీక్ అవడంతో ఆశ్రమంలో ఉన్న వృద్ధులు, వికలాంగులు తడిసి ముద్దైపోయారని తెలియజేశారు.
అందరికీ తెలియజేసేది అంటే, జంగారెడ్డిగూడెంలో ఉన్న సీతామహాలక్ష్మి స్వచ్ఛంద సేవా సంస్థ ఇందులో ఉంటున్న దివ్యాంగులు, వృద్ధులు, అనాథలు వర్షాల వల్ల వాటర్ మొత్తం ఇంట్లో చొరబడి మొత్తం మునిగిపోయింది. దయచేసి అధికారులు వెంటనే స్పందించి మాకు ఉండటానికి నీడ ఏర్పాటు చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
ఏలూరులోని కొత్త బస్టాండ్ లో Vijayawada non stop ticket counter వద్ద టికెట్లు ఇచ్చే సిబ్బందికి ప్రయాణికులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. పల్లె వెలుగు ఆర్టీసీ బస్సును నాన్ స్టాప్ క్యూ లైన్ లో ఉంచి ప్రయాణికుల వద్ద ఎక్స్ప్రెస్ ఛార్జీని వసూలు చేస్తున్నారంటూ మండిపడ్డారు ప్రయాణికులు. ఈ రోజు ఉదయం ఏలూరు నుంచి విజయవాడకు వెళ్లేందుకు Palle Velugu A P thirty seven T E double nine double nine బస్సును నాన్ స్టాప్ క్యూ లైన్ లో నిలిపి ఉంచిన ఆర్టీసీ అధికారులు ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తున్నారని ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదేమిటని ప్రశ్నించిన ప్రయాణికులపై వాగ్వాదానికి దిగిన నాన్ స్టాప్ కౌంటర్ సిబ్బంది.
Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం ఏలూరు నాన్ స్టాప్ కౌంటర్లో బస్సెస్ సంబంధించిన దాంట్లో ఈ ఇష్యూ వచ్చినట్టుగా నాకు సిటీ న్యూస్ ద్వారా తెలిసింది. దీనికి సంబంధించి మా సమాచారం ఏంటంటే, ఏలూరు విజయవాడ నాన్ స్టాప్ రూట్లో మొత్తం మనం పంతొమ్మిది బస్సులు నడుపుతున్నాం. హైర్ బస్సులు పన్నెండు, ఆర్టీసీ బస్సులు ఏడు బస్సులు. వీటిలో ఏంటంటే పన్నెండు హైర్ బస్సుల్లోని అగ్రిమెంట్ పూర్తయ్యాక కొత్త బస్ బాడీ ఫ్యాబ్రికేషన్లో పన్నెండు బస్సులు, ఏడు బస్సులు ఉండిపోవటం వలన ఆ మేర బస్సులు తగ్గినాయి మనకి. రెండోది ఏంటంటే ఈ మధ్యకాలంలో ట్రైన్స్ కొన్ని రద్దు చేయడం వలన నాన్ స్టాప్ ట్రాఫిక్ డిమాండ్ కూడా పెరిగింది. సో దీన్ని మీట్ అవ్వడం కోసం డిపోలో మన దగ్గర అవైలబుల్ బస్సెస్ని కొన్నింటిని డైవర్ట్ చేసి నాన్ స్టాప్ ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నాం. ఈ ప్రాసెస్లో హైదరాబాద్ వచ్చిన సూపర్ లగ్జరీ బస్సులు వాడుతున్నాం, సమ్టైమ్స్ చంద్ర బస్సులు వాడుతున్నాం. కొన్ని సందర్భాల్లో ట్రాఫిక్ క్లియరెన్స్ కోసం పల్లె వెలుగు బస్సు కూడా వాడాల్సి వస్తుంది. ఈ ఈ ప్రాసెస్లో ఏంటంటే కొన్ని సందర్భాల్లో మన జనరల్గా నాన్ స్టాప్ కౌంటర్లో మూడు రకాల ఫేర్లే వాళ్ళ దగ్గర టికెట్ ఇష్యూ మిషన్లో ఉంటాయి. Express, ultra deluxe, super luxury ఫేర్సే ఉంటాయి. ఇలా సడన్ ట్రాఫిక్ డిమాండ్ వచ్చినప్పుడు పల్లె వెలుగు బస్సులు పెట్టిన సందర్భంలో ఆ ఫేర్ సెలెక్ట్ చేసుకునే అవకాశం అక్కడ బుకింగ్ కౌంటర్ ఉన్న వాళ్ళకి లేకపోవడం వలన ఉదయం ఆ ఇన్సిడెంట్ జరిగి ఉంటుంది అనుకుంటున్నాను. ఎనివే డిపో మేనేజర్ అయితే మేము ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నాం. సో ఈసారి పల్లె వెలుగుకు సంబంధించిన పేరు కూడా ఆ టికెట్ మిషన్లో లోడ్ చేసి పెడితే ఇటువంటి సందర్భంలో ఎప్పుడైనా పల్లె వెలుగు బస్సు పెట్టే సందర్భంలో ఆ ప్రయాణికులకు ఇన్కన్వీనియన్స్ లేకుండా ఇచ్చే అవకాశం వస్తుందని చెప్పి అది ఇంప్లిమెంట్ చేయమని చెప్పాం. సో ఇటువంటిది రిపీట్ అవ్వకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటాం. So non stop traffic clearance కోసం అన్ని చర్యలు తీసుకున్నప్పుడు కూడా ఇలా సడన్ డెవలప్మెంట్ జరగడం వచ్చినప్పుడు జరిగిన ఇన్సిడెంట్ జరిగిన ఇన్సిడెంట్ అదర్వైజ్ పాసింజర్స్కి ఇన్కన్వీనియన్స్ చేసే ఆలోచన ఇప్పుడు ఆర్టీసీకి ఉండదు. సో ఎనీవే అది దాన్ని రెక్టిఫై చేసుకుంటాం. ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చే ఇచ్చిన డిపో మేనేజర్ గారికి ఆ టికెట్ ఇష్యూయింగ్ మిషన్లో పల్లె వెలుగు పేరు కూడా లోడ్ చేసి పెట్టమని చెప్పాం. ఆ అవసరమైన సందర్భంలో ఆ పేరు వాడుకునేలాగా. సో దీని తగు చర్యలు తీసుకున్నాం, అది రిపీట్ అవ్వదని.
ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో సంయుక్త కిసాన్ మోర్చా దేశవ్యాప్తంగా ఇచ్చిన పిలుపుల భాగంగా ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ కుమార్ ను వినతి పత్రాన్ని వాట్సాప్ ద్వారా పంపించినట్లు తెలిపారు. ఏలూరులోని ఆర్ఆర్ పేటలో ఉన్న స్ఫూర్తి భవన్ లో సంయుక్త కిసాన్ మోర్చా జిల్లా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి డేగా ప్రభాకర్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్, జిల్లా అధ్యక్షులు బండి వెంకటేశ్వర, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి పి రామకృష్ణ, కాంగ్రెస్ కిసాన్ సెల్ నాయకులు సుబ్రహ్మణ్యం, కెఎస్ఎన్ మూర్తి రైతు సమస్యలపై మాట్లాడారు.
చట్టం అమలు చేయాలి. స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను, స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను, స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను మాఫీ చేయాలి. రైతు.
రైతుల రుణాలు పూర్తిగా, రైతుల రుణాలను పూర్తిగా, రైతుల రుణాలను పూర్తిగా నివారించాలి. రైతాంగ ఆత్మహత్యలను, రైతాంగ ఆత్మహత్యలను, రైతాంగ ఆత్మహత్య.
నిన్న ఈరోజు అంటే పదిహేడు పద్దెనిమిది తేదీల్లో కిసాన్ సంయుక్త మోర్చా పిలుపు మేరకు భారతదేశంలో ఉన్న పార్లమెంటు సభ్యులందరికీ రైతాంగ సమస్యల పరిష్కారానికి వినతిపత్రం ఇవ్వమని చెప్పేసి పిలిపించారు. అందులో భాగంగా ఈరోజు ఏలూరు పార్లమెంటు సభ్యునికి వినతి పత్రాన్ని పంపించాం. అందులో ప్రధానంగా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో మోడీ గారి ప్రభుత్వం ప్రభుత్వ రంగంలో ఉన్న పరిశ్రమలన్నింటినీ కార్పొరేట్ కంపెనీలకు అమ్మేయడంతో పాటు వ్యవసాయాన్ని కూడా వాళ్ళకి తాకట్టు పెట్టడానికి కావాల్సిన నల్ల చట్టాలు మూడు చట్టాలు చేస్తే ఆ చట్టాలకు వ్యతిరేకంగా ఢిల్లీ అవుట్కట్స్ లో గొప్ప ఉద్యమం నడిచిన సంగతి ప్రజలందరికీ తెలుసు. ఆ ఉద్యమాన్ని విరమింపజేయడానికి రాతపూర్వకంగా అనేక హామీలు ఇచ్చారు. అందులో అనేక అంశాలు ఉన్నాయి, రైతాంగానికి సంబంధించి, అలాగే వ్యవసాయాన్ని దేశంలో కాపాడుకోవడానికి సంబంధించి. కానీ ఇచ్చి చాలా కాలం అవుతుంది, అంటే రెండేళ్లు అవుతున్నా కానీ ఇప్పటి వరకు ఇచ్చిన హామీలు దేన్ని కూడా అమలు చేయకోకుండా రైతుల నెత్తి మీద మొట్టికాయలు వేస్తా ఉన్నాడు మోడీ. అందుకోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టాల్సి వచ్చింది. తక్షణం మేము కోరేది ఏమంటే, ఆనాడు ఉద్యమంలో దగ్గర దగ్గరగా రెండు వందల
సంయుక్త కిసాన్ మోర్చా దేశవ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు ఎంపీలకి ఇవాళ సంయుక్త కిసాన్ మోర్చా సంబంధించిన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వినతిపత్రం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఏలూరు ఎంపీ గారికి ఒక వినతిపత్రాన్ని ఈరోజు పంపించడం జరిగింది. రేపు పార్లమెంట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ పార్లమెంట్ సమావేశాల సందర్భంగానే సరే రైతాంగ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఢిల్లీలో రైతాంగ ఉద్యమం సందర్భంగా ఇచ్చిన మోడీ గారి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేసిన దానికోసం తగు చర్యలు చేపట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానంగా స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల ప్రకారం C two plus fifty percent formula ప్రకారం అన్ని పంటలకి మద్దతు ధరలు ప్రకటించాల్సిన అవసరం ఉంది. అయితే ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన మోడీ ప్రభుత్వం మద్దతు ధరలు ప్రకటించింది. రైతు పెట్టిన పెట్టుబడి కంటే తక్కువగా ధరలు నిర్ణయించి ఇవాళ మద్దతు ధరలు పెంచామని చెప్పేసి వాళ్ళు గొప్పగా ప్రచారం చేస్తా ఉంది. ఇదే చాలా దుర్మార్గం అని చెప్పేసి భావిస్తా ఉన్నాం. కాబట్టి C two plus fifty percent formula ప్రకారం మద్దతు ధరలు ప్రకటించి ఆ మద్దతు ధరలకి చట్టబద్ధత కల్పించాలని చెప్పేసి సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అట్లాగే ఇవాళ రైతులు అప్పులు ఊబిలో ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి ఒక రుణ విమోచన చట్టాన్ని తీసుకొచ్చి ఇవాళ దేశవ్యాప్తంగా రైతుల యొక్క రుణాల్ని ఒక దఫా మాఫీ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అట్లాగే కేంద్ర విద్యుత్ సవరణ బిల్లుని తీసుకొచ్చి
నా పేరు బండి వెంకటేశ్వరరావు, బీకేఎంయు జిల్లా అధ్యక్షుని. ఈరోజు ఏలూరు పార్లమెంట్ సభ్యులకి ఢిల్లీ రైతాంగ ఉద్యమం సందర్భంగా కేంద్ర మోడీ ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో అమలుకు బిల్లు చేయాలని చెప్పేసి కోరుతూ ఎంపీకి రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు సంయుక్త కిసాన్ మోర్చా తరఫున వినతిపత్రాన్ని ఫ్యాక్స్ ద్వారా పంపడం జరిగింది. ఈ రైతాంగానికి ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో మూడు వ్యవసాయ లక్షల సందర్భంగా ఇచ్చిన హామీల్ని రాష్ట్రంలో అమలు చేయాలని, రైతాంగ ఉద్యమంలో చనిపోయిన రైతులకి ఎస్కేసీతో పాటు ఆ ఉద్యమంలో రైతులు పెట్టిన ఏవైతే అక్రమ కేసులు ఉన్నాయో ఆ కేసులన్నింటినీ కూడా ఉపసంహరించుకోవాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. అదే సందర్భంలో రెండు వేల ఇరవై విద్యుత్ సంస్కరణ బిల్లుని రద్దు చేయాలని కోరుతున్నాం. రైతులతో పాటు వ్యవసాయ కార్మికులకి అలాగే కౌలు రైతులు కూడా అనేక ఇబ్బందులు ఉన్నాయి.
బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో ఏలూరు జిల్లా చింతలపూడి పట్టణంలో ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి పలుచోట్ల డ్రైనేజీలు పొంగి వర్షపు నీరు ఇళ్లలోకి ప్రవేశించడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకి గురవుతున్నారు. దీనిపై వెంటనే నగర పంచాయతీ అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలంలోని అల్లూరి నగర్ సమీపంలో వాగు పొంగి ప్రవహిస్తూ ఉండటంతో వాగులో కారు కొట్టుకుపోయి కారులో ప్రయాణిస్తున్న నలుగురు అదృశ్యమైనట్లు సమాచారం. తెలంగాణకు చెందిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలంలో ఉన్న గుమ్మడిపల్లి ప్రాజెక్టు గేట్లు ఎత్తివేయడంతో దిగున్న అల్లూరు నగరం మీదుగా వరద నీరు ఉధృతంగా ప్రవహించడంతో ఈ సంఘటన చోటు చేసుకుంది. ఆ కారులో రాజమండ్రికి చెందిన కార్ డ్రైవర్ రామారావు, రాజమండ్రికి చెందిన తెంగవరపు జ్యోతి, రుద్రంకోటకు చెందిన గడ్డం సాయి కుమారి, వీరితో పాటు ఇద్దరు చిన్నారులు గడ్డం జగదీష్ కుమార్ పిల్లలు ఉన్నట్లు తెలిపారు. కారులో మొత్తం నలుగురు గల్లంతైనట్లు తెలుస్తోంది. వీరి కోసం అల్లూరు నగర్ గ్రామస్తులు విస్తృతంగా గాలింపు చర్యలు మొదలుపెట్టారు.
తీసి బయటకు వచ్చేసారు వాళ్ళు. కారు మునిగిపోయినట్టుంది, లోనికి వెళ్ళిపోయింది నీళ్లు. అక్కడే ఉండండి అన్న, అక్కడే ఉండండి, ట్రై చేస్తున్నారు, కంగారు పడకండి. అవతల చెప్తే బాగుంటది. అవతల వాళ్ళు వచ్చారు కొంతమంది అట.
వచ్చారు కానీ వాళ్ళు మోపు తీయాలి. మోపు కొట్టారు కదా.
కొంచెం చాలా దూరం.
ఆయన అన్నాడు నారాయణ
నారాయణ.
ఈయన పది మంది.
అర్రే కొద్దిగా అవతలకి వెళ్తే కొద్ది తాడు,
అవతల అక్కడ కడతారా?
ఆహా అవతల పక్క నుంచి వెళ్ళిన అనుకో తాడు కొద్ది బిర్రుగుంటదిగా, మళ్ళీ ఇటు వస్తే ఇటు వచ్చేది తాడు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.